రాత్రిట్లు లెఫ్ట్ ఇచ్చే ముందు నాకు తెలిసి ఉంటే బాగుండేది. లెఫ్ట్ అవసరం ఎప్పుడూ బ్రతికున్న వాళ్లకే అని కాదు. రాత్రి 8 గంటల సమయం. రామ్ ఇంటికి వెళ్తున్నాడు. రోడ్డు నిర్మాణనీయంగా ఉంది. వీధి దీపాలు మసక్ వెలుతురునిస్తున్నాయి. ఒక చిన్న వంతెన దాటుతుండగా తెల్త జిహచ్చర్ కట్టుకుని ఒక యువతి రోడ్డు పక్కన నిలబడి ఉండటం అతను గమనించాడు. ఆమె భయంగా కనిపించింది. లెఫ్ట్ కోసం చెయ్యి ఎత్తింది. రామ్ ఆగి తడుముతూ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. మెల్లగా ఆమె ముందున్న ఇరికి తీసుకెళ్తారా అని అడిగింది. రామ్ ఒక్క క్షణం ఆలోచించి ఆమెను లోపలికి రమ్మన్నాడు. ఆమె నిశ్శబ్దంగా కూర్చుని కిటికీలోంచి బయట చూస్తూ ఉంది. ఇక్కడ ఒంటరిగా ఎందుకున్నావు అని రామ్ అడిగాడు. ఆమె మెల్లగా నవ్వి, కొన్ని ఊహించని సంఘటనలు, ఇంటికి వెళ్తున్నాను అంది. రామ్ తల ఆపి గాడి నడిపాడు. వారు అరికి దగ్గర పడుతుండగా రామ్ వెనక్కి చూశాడు. సీటు ఖాళీగా ఉంది. అతని గుండె డెల్లమంది. అతను కారు ఆపి బయటకు వచ్చి చుట్టూ చూశాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. షాక్లో ఒక వృద్ధ గ్రామస్తుడిని, ఇక్కడ రాత్రిళ్ళు ప్రయాణికులు కనిపిస్తారా అని అడిగాడు. వృద్ధుడు నిశ్శబ్దంగా చూస్తూ నెమ్మదిగా, 4 సంవత్సరాల క్రితం ఆ వంతెన దగ్గర ఒక యువతి ప్రాణాలు కోల్పోయింది. అప్పటి నుంచి చాలా మంది ఆమె లిఫ్ట్ అడుగుతున్నట్టు చూశారు. నువ్వు కూడా ఆమెను చూసావా అన్నాడు. రామ్ ఆశ్చర్యపోయి తిరిగి కారులోకి దూకి వేగంగా వెళ్ళిపోయాడు.